Pahalgam ఉగ్రవాద దాడికి సంబంధించి కూడా భద్రతా ఏజెన్సీలు విచారణ అయితే ముమ్మరం చేశాయి. ఉగ్రదాడిలో పాల్గొన్న ముగ్గురు ఉగ్రవాదుల ఊహా చిత్రాలను అయితే భద్రతా ఏజెన్సీ అయితే విడుదల చేసి, మనం చూసుకున్నట్లయితే మంగళవారం మధ్యాహ్నం అయితే ఏడు మంది ముస్కరులు అయితే భారత సైన్యం డ్రెస్లో వచ్చి అయితే పర్యాటకులపై కాల్పులు జరిపారు. ముందుగా పర్యాటకుల ఒక ఐడి కార్డు చూపించమన్నారు. దీంతో ఆ పర్యాటకులు అయితే మన సైనికులే కదని చెప్పేసి ఐడి కార్డు చూపించడం జరిగింది. ఆ తర్వాత ఆ ముష్కరులు అయితే కొంతమంది మగవారి పాయింట్లను విప్పి ఆ తర్వాత ప్లాంట్ అంటే పాయింట్ బ్లాక్లో అయితే గన్ పెట్టి కాల్చడం జరిగింది. ఈ ఘటనలో అయితే దాదాపు ఇరవై ఎనిమిది మంది అయితే చనిపోయారు. ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తుంది. ఈ ఘటన తెలుసుకున్న వెంటనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయితే తన సౌదీ పర్యటన అర్ధాంతరంగా ముగించుకొని అయితే న్యూఢిల్లీ బయలుదేరారు. బయలుదేరిన తర్వాత ఎయిర్పోర్ట్లోనే అత్యవసర భేటీ అయితే ఏర్పాటు చేశారు. అజిత్ దోవల్ అలాగే విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్తో అయితే భేటీ ఏం జరిగిందని చెప్పేసి కూడా తెలుసుకున్నారు. మరోపక్క హోంశాఖ మంత్రి అమిత్ షా అయితే ఇప్పటికే పహల్గాంలో అయితే పర్యటించారు. అక్కడ జరిగిన విషయాలను కూడా అక్కడ ఉన్న ఆర్మీ అధికారులు అయితే హోంమంత్రి అమిత్ షాకి అయితే వివరించే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే ముమ్మరం చేసిన అంటే విచారణ ముమ్మరం చేసిన ఏజెన్సీలు అయితే ముగ్గురు ఊహా చిత్రాలు అయితే రిలీజ్ చేసింది. వీరి కోసం అయితే ముమ్మరంగా గాలింపు చేపడుతున్నట్లయితే భద్రతా ఏజెన్సీలు చెప్పారు. మరోపక్క ఈ ఉగ్రదాడిలో మృతి చెందిన వారికి అయితే Jammu Kashmir అయితే పరిహారం ప్రకటించింది. మృతులకు పది లక్షల చొప్పున అలాగే గాయపడిన వారికి రెండు లక్షల చొప్పున అయితే పరిహారం ప్రకటించారు. ఏదేమైనప్పటికీ కూడా అంటే ప్రశాంతంగా ఉన్న భారత్లో అయితే ఉగ్రదాడి అయితే సంచలనంగా మారింది. ఎందుకంటే గత కొద్ది సంవత్సరాలుగా అయితే ఎలాంటి ఉగ్రదాడులు లేవు. కానీ తా తాజాగా ఈ ఉగ్రదాడి అయితే ఒక దేశాన్ని మొత్తం ఉలిక్కిపడిందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే కాశ్మీర్లో మనం చూసుకున్నట్టయితే ఈ పహల్గామ్ అనేది ఒక మినీ స్విట్జర్లాండ్గా భావిస్తారు. ఇక్కడికి చాలామంది పర్యాటకులు వస్తున్నారు. ఈ నేపథ్యంలో పర్యాటకులు టార్గెట్ చేసిన ఉగ్రవాదులు అయితే ఆర్మీ వేషంలో వచ్చి అయితే ఇరవై ఎనిమిది మందిని అయితే పొట్టన పెట్టుకున్నారు. దీంతో అయితే యావత్ భారతదేశంలో కూడా నిరసన జ్వాలలు వ్యక్తమవుతున్నాయి. వెంటనే ఆ ఉగ్రవాదులను శిక్షించాలి, వారిని ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నారు.